ఏసు రక్తం మన పాప రుణము తీర్చింది ఇది నిబంధన పాత్ర ఈ పాత్రలో నూతన నిబంధన రక్తం ఉంది ఇది జ్ఞాపకాల బల్ల యేసు సెలువ మరణాన్ని జ్ఞాపకం చేస్తుంది ఆయన ఈ రోజున సజీవుడు ఆయన తిరిగి వస్తాడు అంతవరకు ఈ సంస్కారాన్ని మనం జరిగిస్తూనే ఉంటాము రొట్టె ద్రాక్షరసం అనే ఈ రెండు దినుసులు ఏసుకు జ్ఞాపకార్థ స్థూపం ఆయన మరణాన్ని జ్ఞాపకం చేస్తాయి చిహ్నాలు నీవు నేను ఆయన మరణానికి బాధ్యులం యేసు శరీరమని వివేచించి తిని త్రాగండి యేసు శరీరాన్ని వివేచనాత్మకంగా తినాలి వివేచన అంటే ఏమిటి ఈ రొట్టె ద్రాక్షరసం మనం ప్రార్థన చేయగానే ఏసు శరీరంగా రక్తంగా మారతాయా ఈ భావన వివేచనారహితమైనది సరే ఈ రొట్టె యేసు శరీరం కాదుగాని దానికి బదులు దీన్ని వాడుతున్నాము ఈ రొట్టె ఆయన శరీరాన్ని మనకు అందిస్తుంది ఈ రొట్టె ద్వారా ఆయన శరీరం మనకు వస్తుంది అంటే ఇది కూడా వివేచనారహితమే ఈ రొట్టె ఈ ద్రాక్షరసం కేవలం మాత్రమైనవి ద్రాక్షరసం కూడా ఒక సంకేతమే అంటే అది కూడా వివేచనారహితమే అసలు సత్యమేమిటి యేసు శరీరాన్ని రక్తాన్ని వివేచించాలంటే అది ఎలాగా లూకాసు వార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఈ ప్రశ్నకు జవాబు చెబుతుంది ఎమ్మాయి మార్గంలో యేసు ఇద్దరు శిష్యులతో కలిసి నడిచాడు వారు యేసు వేతను స్వయంగా చూచినవారు వారు యేసును గుర్తుపట్టలేదు యేసు మరణాన్ని వారు జ్ఞాపకం చేసుకుని దుఃఖిస్తూ ఉంటే పునరుత్డైన యేసు అన్నాడు మందమతులారా ప్రవక్తల లేఖనాలను గ్రహించలేరా ఆ రాత్రి భోజనానికి యేసు వారి ఇంట్లో ఆగాడు వారితో ఆయన భోంచేశాడు శ్రోతలు గమనించండి యేసు పునరుత్డైన తరువాత ఈ ఇద్దరు శిష్యులతో భోంచేశాడు రొట్టె విరిచాడు అప్పుడు వారి కండ్లు తెరువబడ్డాయి అంతటా వారు చెప్పుకున్నారు ఆయన మనతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు మనలో మండుతూ ఉండలేదా ఆయనే యేసు ప్రభురాత్రి భోజనంలో యేసు మనతో ఉన్నాడు ఆత్మ నేత్రాలతో చూడండి నీ నోట్లో రొట్టె ఉందా అయితే నీ హృదయంలో ప్రభువు ఉన్నాడు యేసు ప్రభుభోజన సంస్కారంలో మనతో ఉన్న సజీవుడు వాస్తవ వ్యక్తి శ్రోతలు సహవాసం నిర్జీవ మత సంస్కారం కాదు వాస్తవిక అనుభూతి ప్రభువు బల్లను వివేచించక తిని త్రాగేవారు రోగులు బలహీనులు మృతులు అవుతారు అనే హెచ్చరికను గమనించండి ఇప్పుడే విశ్వాసులు తమను తామే పరీక్షించుకోవాలి కొరింతు సంఘంలోని లోపాలను పౌలు వారి దృష్టికి తెచ్చి సరిచేసుకోండి అని హెచ్చరిస్తున్నాడు సరే ఇప్పుడు పన్నెండవ అధ్యాయానికి రండి పన్నెండవ అధ్యాయంలో ఆత్మవరాల ప్రధానం పదమూడవ అధ్యాయం ఆత్మవరాలకు కావలసిన ప్రేమ శక్తి పద్నాలుగో అధ్యాయంలో ఈ వరాలను వాడే విధానం పన్నెండో అధ్యాయం మొదటి వచ్చిన నుండి పౌలు రాస్తున్నాడు సహోదరులారా ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండా ఉండడము నాకిష్టం లేదు మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహాలను ఆరాధించడానికి బడితే అటు నడిపించబడేవారని మీకు తెలుసు ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడేవాడెవడూ ఏసు శాపగ్రస్తుడని చెప్పడని పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడూ యేసు ప్రభు అని చెప్పలేడని నేను మీకు తెలియచేస్తున్నాను కృపావరములు విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే పరిచర్యలు నానావిధములుగా ఉన్నవిగాని ప్రభువు ఒక్కడే నానా విధములైన కార్యములు కలవుగాని అందరిలోనూ అన్నిటిని జరిగించే దేవుడు ఒక్కడే అయినా అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతున్నది ఏలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యము మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యము మరి ఒకనికి ఆ ఆత్మ వలన విశ్వాసము మరి ఒకనికి ఆ ఆత్మ వల్లనే స్వస్థపరిచే వరములు మరి ఒకనికి అద్భుత కార్యములు చేసే శక్తి మరొకనికి ప్రవచన వరము మరొకనికి ఆత్మల వివేచన మరొకనికి నానావిధ భాషలు మరొకనికి భాషల అర్థము చెప్పే శక్తి అనుగ్రహించబడి ఉన్నవి అయినా వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ద్ధి కలుగచేస్తున్నాడు పౌలు ఇంతవరకు శరీరానుసారుల సమస్యలను ప్రస్తావించాడు ఇప్పుడు ఆధ్యాత్మిక విషయాలను ప్రబోధిస్తున్నాడు శరీర సంబంధమైనవి అపరిపక్వతను బట్టి లౌకిక మనస్తత్వాన్ని బట్టి కలిగాయి ఈ అధ్యాయంలో ఆత్మను గురించి ఆత్మ కలిగించే ఐక్యతను గురించి పౌలు మాట్లాడుతున్నాడు ప్రేమ నియమాన్ని పౌలు ప్రతిపాదిస్తున్నాడు పునరుత్న విజయాన్ని కూడా పౌలు ప్రకటిస్తున్నాడు ఆత్మవరములను గురించి పౌలు వివరించాడు ఆత్మవరాలు కృపావరములుగా పేర్కొనబడడం విశేషం విగ్రహాలు నిర్జీవ పదార్థాలు వాటిలో ఏమీ లేదు దావీదు రాజు నూట పదిహేనో కీర్తన ఐదో వచనంలో హబక్కు రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఇదే సత్యం విషదం చేయబడింది నోరు వాయి లేని విగ్రహాలు కన్నులుండి చూడలేవు పోత విగ్రహాలను నమ్మి ప్రయోజనమేమిటి విశ్వాసులు ఆత్మవరాలు పొందినవారు ఏసు ప్రభుత్వమే విశ్వాసి ధ్యేయం పరిశుద్ధాత్మ లేనివాడు ఏసు ప్రభు అని చెప్పజాలడు ప్రభువు చిత్తమును నెరవేర్చేవారికే ఆయన ప్రభువు ఊరికి ప్రభువు అన్నంత మాత్రాన చాలదు ఆత్మయందు ఒప్పుదల కలిగినవారే ఏసు ప్రభువని ఒప్పుకుంటారు సజీవుడైన క్రీస్తుకు మనము చెంది ఉన్నాము భక్త పేతుడు పెంతికస్తు ప్రసంగంలో ఈ సత్యాన్నే నొక్కి చెప్పాడు మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాడు ఆయనే ప్రభువు సార్వభౌముడు నీవు సజీవుడైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అని పేతుడు ప్రభువును గురించి సాక్ష్యమిచ్చాడు ఆయన క్రీస్తు అభిషిక్తుడు విశ్వాసులందరిలో ఉండి పరిశుద్ధాత్మ ఏసే ప్రభువు అని ఒప్పుదల కలిగించినప్పుడు విశ్వాసులందరిలో సమైక్యత ప్రవర్తిల్లుతుంది ఈ విధంగా సమైక్యతలో ఉన్న విశ్వాసులకు ఆత్మవరములు ప్రసాదించబడ్డాయి ఈ వరాలన్నీ ఆత్మ వల్లనే కలిగాయి గనుక వీటి వినియోగం సంఘ సమైక్యతకు దోహదపడుతుంది నీకు ఏ వరమున్నా ఆ వరాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు తన సంఘక్షేమాభివృద్ధికి వాడుకుంటాడు అది ఆయనకే మహిమ దేవుడే తన విశ్వాసులకు వరాలిచ్చి వాటిని ప్రయోగించే శక్తిని ప్రసాదిస్తాడు దేవుడు త్రిత్వం తండ్రి కుమార పరిశుద్ధాత్మలు వారిలో ఐక్యత ఉంది పరిశుద్ధాత్మ ద్వారా వరాలొచ్చాయి ప్రభువు వాటిని వాడుతాడు సమస్తము ఏసు పర్యవేక్షణలోనే జరుగుతుంది తండ్రి అయిన దేవుడు వరాల వినియోగానికి కావలసిన శక్తి సామర్థ్యములిస్తాడు ఇదంతా యేసు ప్రభుత్వాన్ని మహిమపరచడానికి ఆయన నామమును ఘనపరచడానికి జరుగుతుంది ఆత్మవరం అంటే ప్రత్యేకార్థముంది పరిశుద్ధాత్మ విశ్వాసి ద్వారా పనిచేయడానికి వరమిస్తాడు ఆ వరం వినియోగపరచడానికి విశ్వాసికి శక్తినిస్తాడు ఆత్మవరాల వినియోగంలో దేవుని శక్తి కనపడుతుంది వరం ఆత్మశక్తిని చూపుతుంది గనుక అది ఆత్మవరం ఆత్మవరం భౌతికమైన తలాంతులను మించినది తలాంతు మాత్రమే చాలదు ఆత్మవరం లేని తలాంతులు దేవునికి పనికిరాని చెత్త చెదారం తలాంతును ఆత్మకు లోబరచినప్పుడే దానికి విలువ ప్రతి వ్యక్తికి ఆత్మ ఏదో ఒక వరం తప్పకుండా ఇస్తాడు వరాల ప్రయోజనమేమిటి సంఘక్షేమాభివృద్ధి ఆత్మవరమున్న వ్యక్తిలో స్వార్థం ఏ కోశానా ఉండకూడదు బుద్ధివాక్యం జ్ఞానవాక్యం ఈ రెండూ వాక్యానికి సంబంధించినవి బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు వాక్యమును లోతుగా పరిశోధించే వారికి ప్రాప్తిస్తాయి వాక్యోపదేశకులు వాక్యపు లోతులను వెలికి తీసి బుద్ధివాక్యమును జ్ఞానవాక్యముగా అన్వయిస్తారు విశ్వాసము నిరీక్షించబడే వాటి నిజస్వరూపం ఇది కూడా ఆత్మవరం పత్రిక పదకొండో అధ్యాయంలోని విశ్వాసమిది కొందరికి స్వస్థపరిచే వరములు ఈ రోజున రక్షణకు స్వస్థతకు గాని యేసు ప్రభువుకు అభ్యర్థికి మధ్యవర్తి అక్కరలేదు ప్రతి వ్యక్తి నేరుగా క్రీస్తు వద్దకు వెళ్లగలడు మనం వారిని క్రీస్తు వద్దకు తేవాలి పరిశుద్ధాత్మ ఇచ్చే వరాలు ప్రతియుగంలో క్షేమాభివృద్ధికి ప్రజల అకర దృష్ట్యా అనుగ్రహిస్తాడు దేవునికే మహిమ అద్భుతాలు చేయడముక వరం యేసు ఆ రోజున వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి రక్షించబడ్డాడు ఈ రోజున వాక్యాన్ని విన్నవారు అధిక సంఖ్యలో రక్షించబడుతున్నారంటే ఇది మునుపటి కంటే గొప్ప అద్భుతం మరి ఒకటి ప్రవచన వరం ప్రవచించడము అంటే క్రీస్తు చిత్తాన్ని ప్రకటించడం బైబిలులోని ప్రవచనాలను ప్రకటించడం ఆత్మ ద్వారా దేవుడు తన ప్రవచనాలను నెరవేరుస్తున్నాడు ఆత్మల వివేచన మరో ఆత్మవరం పరిశుద్ధాత్మ లేక దురాత్మ సత్యాత్మ అబద్ధాత్మ అనే వివేచన ఆత్మవరం ఇది కృపావరం ఎవరిని ఎలాంటి ఆత్మ నడిపిస్తున్నదో పసికట్టగలిగే వరం కొందరికి ఇది ఉంది భాషల వరం ఇంకొకటి ఎన్నెన్నో భాషలున్నాయి ఆ భాషలన్నిటిలోకి బైబిల్ అనువదించబడుతోంది బైబిల్ను వివిధ భాషలలోకి అనువదించడం గొప్ప వరం ఈ వరములన్నిటికీ కర్త పరిశుద్ధాత్మ శ్రేష్టమైన వరమిమ్మని మనం కోరాలి అడగాలి ప్రార్థించాలి కొరింతి సంఘంలో శరీరానుసారులు ఎక్కువగా ఉన్నారు వారికి ఆధ్యాత్మిక నాడీ పరీక్ష చేస్తున్నాడు పౌలు పన్నెండో వచనం నుండి ఏలాగు శరీరము ఏకమై ఉన్న అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో ఏలాగు శరీరము యొక్క అవయవములన్నీ అనేకములై ఉన్న ఒక్క శరీరమై ఉన్నదో అలాగే క్రీస్తు ఉన్నాడు ఎలాగనగా యూదులమైన గ్రీసు దేశస్థులమైన దాసులమైనా స్వతంత్రులమైనా మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందాము మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమయ్యాము శరీరము ఒక్కటే అవయవముగా ఉండగా అనేకమైన అవయవములుగా ఉన్నది నేను చెయ్యిని కానుగనక శరీరములోని దాన్ని కాను అని పాదము చెప్పిన ఎడల శరీరములోనిది కాకపోతుందా నేను కన్ను కాను గనుక శరీరములోని దానిని కానని చెవి చెప్పినంత మాత్రాన శరీరములోనిది కాకపోదు శరీరమంతా కన్ను అయితే వినటమెక్కడా అంతా వినడమే అయితే వాసన చూడటమెక్కడా అయితే దేవుడు అవయవములలో ప్రతిదానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచాడు అవన్నీ ఒక్క అవయవమైతే ఎక్కడ అవయవములు అనేకములైనా శరీరమొక్కటే గనుక కన్ను చేతితో నీవు నాకక్కరలేదని చెప్పజాలదు అంతేకాదు శరీరము యొక్క అవయవాలలో ఏవి మరీ బలహీనముగా కనపడతాయో అవి మరీ అవశ్యకములే శరీరములో ఏ అవయవములు ఘనత లేనివని తలంచుతామో ఆ అవయవములకు మరీ ఎక్కువగా ఘనత కలుగుతుంది సుందరములు కాని అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగుతుంది సుందరములైన మన అవయవములకు ఎక్కువ సౌందర్యం అక్కరలేదు అయితే శరీరములో వివాదము లేక అవయవములు ఒకదానినొకటి ఏకముగా పరామర్శించేటట్లు దేవుడు తక్కువ దానికే ఎక్కువ ఘనత కలుగజేసి శరీరమును అమర్చి ఉన్నాడు ఒక అవయవము శ్రమపడుతూ ఉంటే అవయవములన్నీ దానితో పాటు శ్రమపడతాయి ఒక అవయవము ఘనత పొందుతున్నదంటే అవయవములన్నీ దానితో పాటు సంతోషిస్తాయి అలాగే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు దేవుడు సంఘములో కొందరిని అపుస్తలుగా కొందరిని ప్రవక్తలనుగా పిమ్మట కొందరిని బోధకులుగా అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేసేవారినిగా తరువాత కొందరిని స్వస్థపరిచే కృపావరములు గలవారినిగా కొందరిని ఉపకారములు చేసేవారినిగా కొందరిని ప్రభుత్వములు చేసేవారినిగా కొందరిని నానా భాషలు మాట్లాడేవారినిగా నియమించాడు అందరూ అపస్థలులా అందరూ ప్రవక్తలా అందరూ బోధకులా అందరూ అద్భుతాలు చేసేవారా అందరూ స్వస్థపరిచే కృపావరములు గలవారా అందరూ భాషలతో మాట్లాడుతున్నారా అందరూ ఆ భాషలకు అర్థం చెప్తున్నారా కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించండి ఇదీగాక సర్వోత్తమైన మార్గమును మీకు చూపుతున్నాను శ్రోతలు వింటున్నారా సంఘం యేసు ప్రభు శరీరానికి పోల్చబడింది అందులో ఎన్నో అవయవాలు ఎన్నో ఆత్మవరాలు మరుగున ఉన్నవి అనామకమైనవి అయినా వాటి ప్రత్యేకత వాటికి ఉండనే ఉంది ఏ ఒక్కటి లేకుండా శరీరం పనిచెయ్యదు శరీరంలో భాగంగా ఉన్నంతవరకే దాని ప్రయోజనం వరాలలో ఎంతో వైవిధ్యమున్నది పరిశుద్ధాత్మ తనకిష్టమైన విధంగా ఈ వరాలను పంచి ఇస్తాడు ఆత్మవరములన్నీ కృపావరములు ఆదిమ సంఘంలో అననీయా సప్పీరా దంపతులకు వరాలున్నాయి వారు యేసుక్రీస్తు ప్రభుత్వానికి లోబడలేదు వారి వరాలు నిరుపయోగమయ్యాయి అందుచేత వారు సంఘ నుండి తొలగించబడ్డారు దోర్కా యొక్క వరం సంఘక్షేమాభివృద్ధికి తోడ్పడింది శిమోను పేతురు కృపావరం పెంతుకోస్తు ఉజ్జీవానికి సాధనమైంది సంఘ శరీరములో ఉన్న మనమందరము ఒకరికి ఒకరము అవయవములమై ఉన్నాము ఒకరొకరికి కావాలి సంఘము తన వరాలను సక్రమ వినియోగం ద్వారా అభివృద్ధి పరచుకోవాలి సంఘంలో అసూయకు తావులేదు ఒకే శరీరంలో మనమంతా వివిధమైన అవయవములము ఒక్క అవయవానికి గాయం తగిలితే శరీరమంతా బాధపడుతుంది ఒక్క అవయవం ఆనందం శరీరమంతటికీ ఆనందం ఉపకారం అనేది కూడా ఒక కృపావరమే పరోపకారమనే వరం ఎంతో క్షేమాభివృద్ధికరమైనది ఈ రోజున సమకాలీన సమాజానికి అవసరమైన వరాలు సంఘము ద్వారా పరిశుద్ధాత్మ ప్రయోగిస్తున్నాడు ఇది సంఘానికి క్షేమాభివృద్ధి అందరికీ ఆశీర్వాదం అందరికీ అన్ని వరాలు ఉండవు అయితే శ్రేష్టమైన వరాన్ని ఆశించడానికి ప్రభువును అడగడానికి ప్రతి విశ్వాసికి హక్కు ఉన్నది ఏ వరమున్నా అది సంఘ క్షేమాభివృద్ధి కొరకే నీ వరం ఇతర విశ్వాసులను బలపరచాలి వరం ప్రదర్శన కోసం కాదు ప్రయోగం కోసం ఆధ్యాత్మిక వరాలను అనాధ్యాత్మికంగా ప్రయోగించకూడదు ప్రభువు ఒక్కడే పరిశుద్ధాత్మ ప్రభువును మహిమపరుస్తాడు అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడింది వరాలు క్రీస్తు ప్రభుత్వానికి లోబరచబడినవి శరీరమందలి అవయవాలు పరస్పరం సదవగాహనతో కలిసి ఒకే శరీరంగా పనిచేయాలి మిగతా అవయవాలను కాదని ఏ ఒక్క పని పనిచెయ్యజాలదు దేవుని బిడ్డలలో ఒకరికొకరు కావాలి అంటూ అపుస్తృుడైన పౌలు పన్నెండో అధ్యాయాన్ని మనకు బోధిస్తున్నాడు ప్రియ సోదరుడా సోదరి నీవు రక్షించబడ్డావా క్రీస్తు శరీరంలో నీ స్థానమేదో నీవు గుర్తించావా